ఒకప్పుడు సినిమా హాల్కి వెళ్తే కింద గుట్కా పాన్లు పూసేసి కాళ్ళు పైన పెట్టుకోవాల్సి వచ్చేది. కుటుంబంతో ఫ్యామిలీ మెంబర్స్ తోటి వెళ్ళాలి అంటే నీట్గా ఉండదని వచ్చేవారు కాదు. ఇంటర్వెల్లో సిగరెట్లు బీడీలు అమ్ముతూ ఉండేవాడు. ఆ రోజు నుంచి ఈ రోజుకి సినిమా హాల్స్కి వెళ్తే చాలా మంచి అట్మాస్ఫియర్లో మనం ఉండగలుగుతున్నాము. సినిమా హాల్స్ కూడా చాలా క్లీన్గా నీట్గా ఉంటున్నాయి. ఎగ్జిబిటర్స్ అందరూ కూడా మేము ఈ నిర్ణయం తీసుకొని ఎప్పుడైతే వచ్చిందో మాకు అభినందించి మాకు సన్మానించారు కూడా హైదరాబాద్లో థియేటర్స్ వాళ్ళందరూ. మామూలుగా థియేటర్స్ వాళ్ళు మెయింటెనెన్స్కి చాలా ఖర్చు అవుతుందంట. ఇది వచ్చిన తర్వాత మా ఖర్చు తగ్గింది అండి అని మమ్మల్ని ఈ నిర్ణయాన్ని చాలా ప్రోత్సహించారు. అంటే అంతకుముందు వాళ్ళు సినిమా హాల్స్లో నో టొబాకో అని, నో స్మోకింగ్ అని స్లైడ్స్ వేసేవారు. దాంట్లో ఇప్పుడు మనం ఏదైతే స్లైడ్స్ ఉన్నాయో, ఈ క్యాన్సర్ బొమ్మలు ఏవైతే ఉన్నాయో, మేము హైదరాబాద్లో, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చాలా థియేటర్స్కి మేము స్లైడ్స్ తయారు చేసి ఇచ్చాం. నో స్మోకింగ్ బదులు ఈ క్యాన్సర్ బొమ్మలు పెట్టి ఒక స్లైడ్స్ ఇచ్చినప్పుడు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళందరూ వేశారు. అందువల్ల మాకు నా అనిపించింది ఏంటి అని అంటే, మన సంకల్పం గట్టిగా మంచిగా ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా దానికి ఫలితం ఉంటుంది.